హలో! హాయ్ అందరికీ. సండేని మీరందరూ ఫన్ డేగా ఎంజాయ్ చేస్తుంటారు కదా! కానీ చాలా మంది కూడా హాస్టల్‌లో ఉండే అమ్మాయిలు ఏం చేస్తుంటారు హాస్టల్‌లో? అది కూడా సండే రోజు అనేసి చాలా మందికి డౌట్ ఉంటుంది. సో, వీలుంటే నేను మాక్సిమం అన్నీ కూడా కవర్ చేసి వీడియోలో పెట్టడానికి ప్రయత్నిస్తాను. ఓకే. అండ్ సండే రోజు అందరూ హాస్టల్‌లో ఉండే అమ్మాయిలు Sunday is the biggest day. ఎందుకంటే వర్క్ చేసి అలసిపోతాము. సండే రోజు హాయిగా పడుకుందాం అనేసి అనుకుంటాం. కానీ ఇక్కడ సండే రోజు కూడా కొంచెం తొందరగా లేవాల్సిందే. ఎందుకంటే ఆఫీస్ టైం కంటే కొంచెం ఒక 1 అవర్ లేట్‌గా లేస్తాము. ఎందుకంటే మధ్యాహ్నం చికెన్ కోసం వెయిట్ చేస్తూ ఉంటారు చాలామంది. అలాగే సండే హాస్టల్‌లో స్పెషల్ ఏంటంటే ఉప్మాస్ చేస్తారు. ఆ ఉప్మా కూడా నార్మల్ చిన్న ఉప్మా ఉంటుంది కదా! దాన్ని ఎవరు ఇష్టంగా తినరు. కానీ పెద్ద ఉప్మా చేస్తారు. అది గోధుమ రవ్వతోటి ఉంటుంది. చాలా మందికి తెలిసే ఉంటుంది. సో, దానికోసం అది చేశారు అని పక్క రూమ్ నుంచి కూడా లేదంటే ఎవరైనా కానీ చెప్పారనుకోండి, హడావిడిగా అప్పటికప్పుడు లేచి దానికోసం వెళ్ళాల్సిందే. సో, నేను 9:30కి లేచాను. 9:40, 9:50 కల్లా తీసుకొనొచ్చాను ఆ ఉప్మా. బ్యాడ్ ఏంటంటే నేను వెళ్ళేసరికి అయిపోయింది. లాస్ట్‌లో ఉన్న ఉప్మాని నాకు పెట్టారు. అది కూడా కొంచెం మాడిపోయింది. అయినా సరే పెట్టండి అని చెప్పాను. ఎందుకంటే మాడిపోయిన ఉప్మా కూడా చాలా రుచిగా ఉంటుంది. అందుకనేసి తీసుకొచ్చాను. సో, మీకు ఆ ఉప్మా చూపిస్తాను, తరుస్తాను. మాక్సిమం ఇది సండే ఈవినింగ్ వరకు అప్‌లోడ్ అయిపోతే my better luck. లేదంటే మండే వరకు అప్‌లోడ్ చేస్తే మండే మార్నింగ్ అని, ఈవినింగ్ అని చేస్తే తిట్టుకోకండి. ఓకే. అండ్ ఇలా ఏదో ఒక కంటెంట్ ఫస్ట్ ఇంట్రడక్ట్ వీడియో చూసి నా ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేస్తారని నేను నమ్ముతున్నాను. ఎందుకంటే ఉప్మా తెచ్చానని చెప్పా కదా! ఆ ఉప్మా చూపిస్తాను మీకు ఇప్పుడు ఎలా ఉంటుందో. కొంచెం మాడింది. అయినా కూడా టేస్ట్‌గా ఉంటుంది. అందుకనే తీసుకొనొచ్చా. ఇది తీసుకొచ్చిన ఉప్మా. మాడింది. ఎనీవే అయినా కూడా కొంచెం టేస్టీగా ఉంటుందనేసి తీసుకొనొచ్చా. ఇప్పుడు దీన్ని తినేసి వేరే కానీ తింటున్నా. ఇంకా తప్పదు, మధ్యాహ్నం చికెన్ వరకు వెయిట్ చేయాలంటే ఉండలేము. బాగుంది అయినా కానీ అందుకే తింటున్నా. ఎందుకంటే దీంట్లో ఏదైనా పికిల్ ఉంటే ఇంకా సూపర్ ఉండేది. కానీ పికిలు, కారం పొడిలు అన్నీ అయిపోయినాయి తెచ్చుకున్నవన్నీ. హాస్టల్ కూరలు ఫీజు పే చేస్తున్నా కూడా ఇంటికాడ నుంచో బయట నుంచో తెచ్చుకొని తినాల్సిన పరిస్థితి. అదంతే, ఇంకా అది తరతరాలుగా వస్తున్న ఆచారంలో అయిపోయింది. సో ఏం చెయ్యలేం. ఫ్రెష్గా మాడిన ఉప్మా తినేసాను. తినేసిన తర్వాత చాయ్ వేడి చేసి తాగాలి. కానీ కెటిల్లో ఏదో పెట్టారు ఎవరు, అదేంటో చూస్తా.
సండే రోజు మధ్యాహ్నం వరకు ఉండాలి కదా, ఏదో తిప్పలు చేసుకుంటున్నారు రూమ్మేట్స్. ఉప్మా ఇష్టంగా తినేవాళ్ళు తింటారు, ఉప్మా తినని వాళ్ళు ఇగో ఇలాంటి పరిస్థితి. ఇలా స్వీట్ పొటాటో ఉడకబెడుతుంది. నాకు కూడా ఇస్తుందేమో అడుగుదామా. కొండ, నాకు కూడా ఇస్తావా స్వీట్ పొటాటో?
ఇస్తాను.
ఎంత ఇస్తావు?
నీకు కావాలి, నీకు ఎన్ని కావాలంటే అది తిను.
అన్ని కావాలంటే ఎన్ని తినాలా? Thanks. ఇస్తుందంట, పర్లేదు మనకు కూడా. ఓకే, తినడానికి మనకు స్వీట్ పొటాటో కూడా వచ్చేసింది. ఇంకా తర్వాత ఇది అయిపోయిన తర్వాత చాయ్ వేడి చేయాలి. అమ్మో కాలింది అమ్మా. వేడివేడిగా పొటాటో కూడా వచ్చేసింది. దాన్ని తోలు తీసేసి తినేసి ఏం చేయాలా, తినేసి చాయ్ తాగాల. ఇది తినేసిన తర్వాత చాయ్.
బెల్లం వేసిన బాగుంది.
బాగుంది. బెల్లం వేస్తావా?
తీయలేదుగా.
తీయగలేదు, సాల్ట్ కొంచెం తక్కువైంది కానీ బాగుంది. మధ్యాహ్నం చికెన్ వరకు కవర్ చేసేవచ్చు. తిన్న తర్వాత టీ తాగేసి, అందుకని ఇది టిఫిన్ అనుకుని కుమ్మాయిక.
నేను టిఫిన్ చేయాలా, నేను టిఫిన్ చేయాలా అందుకే.
వేరే వాళ్ళు తెచ్చింది ఇలా అడుక్కొని తినేస్తే ఎంత బెటరో. అలా అని ప్రతిదీ కాదు, తిండి విషయంలోనే ఓన్లీ. తిండి వేరు అన్ని వేరబ్బా.
తినక్క తినాలన్నారు.
ఇప్పుడు తినేసాం కదా పొటాటో, దాని తర్వాత చాయ్ తాగుదాం. చాయ్ వేడి చేస్తుంది అక్క, చూద్దాం.
అట్లా ఉండకూడదు.
ఈ వేడి వేడి టీ తాగేసి
క్యారెట్ ఉంది మర్చిపోయింది. మీరు క్యారెట్ తింటావా?
టీ తాగాలి. క్యారెటా? టీ తాగిన తర్వాత తింటా.
తీసావా? వీడియో తీసావా?
తింటానే తిని పెడతానే ఉంది.
క్యారెట్ బేసికలీ ఎక్కువగా తినను కానీ తింటా.
వీడియో తీస్తాను చెప్పు.
గ్లామర్ కావాలనుకుంటున్నా ఈ మధ్య, అందుకనే. మార్నింగ్ మా రూమ్మేట్స్ మార్నింగ్ తిన్న ఉప్మా ప్లేట్ కూడా కడగట్లేదు, మధ్యాహ్నం కడుగుతారంట. అది డెడికేషన్. ఎందు ఈరోజు అన్ని విచిత్రంగా కలిసి వస్తున్నాయి నాకు. వాడిపోయిన ఉప్మా తిన్నా, అది కూడా ఫ్రెష్గా. పొటాటోస్ తిన్నా, టీ తాగినా, క్యారెట్ తింటున్నా. బాయ్ అక్క. నాదా బ్లాక్ బ్యాగ్ ఉంది చూడు, బ్లాక్ బ్యాగు బ్యాక్ సైడ్ ఉంది. వాచ్ క్యారెట్.
ఇక్కడ పెట్టుకోలేదు, పెట్టుకున్నావా? మొన్న వేసుకున్నావు.
అందగత్తే బాగానే ఉన్నావు కానీ పోవమ్మదలే.
చూడలేకపోతున్నాను తల్లే.
అందం చూడలేకపోతున్నా. బానే ఉందిలే నిజంగా. అలా చెప్తే ఇంకా కొంచెం ఎక్కువ బడాయి చేస్తుంది, అందుకే చెప్పకూడదు.
930
ఈ రోజంతా ఆగమాగం జగన్నాగం.
చిత్రాలకు పైగా నటించిన సహజ నటుడు చంద్రమోహన్ ప్రముఖ నవల రచయిత్రి జలంధరను వివాహం.
చూద్దాం తర్వాత ఏం తింటాము. 3 డేస్ నుంచి వర్షం వస్తుంది కదా, బట్టలు చూడండి ఎట్లా తప్పదు ఇట్లా రూమ్ మేట్స్ తో గొడవ పడి బట్టలు ఆరేస్తున్నాం. ఈ రోజు కొంచెం సూర్యుడు కనిపిస్తున్నట్టే అనిపించింది నాకు బయట, చూడాలి. లేదు, ఎండ బాగానే వచ్చింది ఈరోజు. వావ్ అమ్మాయి 4 డేస్ నుంచి ఇంకో 1 వీక్ కి సరిపడా బట్టలు వాష్ చేసి ఆరేస్తే ఇంకో 1 వీక్ వర్షం వచ్చినా కొంచెం అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇంకా కాసేపట్లో ఇంకో 1 అవర్ లో సోఫాలన్నీ కూడా ఫిల్ అయిపోతాయి. సండే కదా, సో ఖచ్చితంగా మధ్యాహ్నం వరకు ముచ్చట్లు వేసుకుంటాం. మధ్యాహ్నం తిన్న తర్వాత పడుకోవడము, వాళ్ళ వాళ్ళ పనులు చేసుకోవడము అట్లుంటుంది. ఆ సండే రోజు కూడా శ్రావణ మాసానికి వెళ్తున్నారు. బట్ మా రూమ్ లో మా అక్క వెళ్తుంది టెంపుల్ కి, అక్క వెళ్తుంది బల్కంపేట ఎల్లమ్మ టెంపుల్ కి. నేను
క్యాష్ బ్యాక్ ఇచ్చాడు కదా చెప్తా, ఆయన 125 రూపీస్ ఇచ్చాడు, 50 రూపీస్ యాడ్ అయింది. మళ్ళీ నాకు 250 రూపీస్ బొక్క, అది తీసుకుని వస్తా. Thank you. ఏమి ఇచ్చినా కానీ కవర్ మాత్రం బాగా ఇస్తాడు.
కవర్ రావట్లేదు కదా ఈ మధ్య చెప్తారు ప్యాక్.
లేదు మళ్ళీ ఇస్తున్నాడు కవర్ కోసమైనా. కోకోనట్ ఆయిల్ పెట్టుకున్నా, కుర్కురే ప్యాకెట్ పెట్టుకున్నా, అంతే.
ఎంగి ఏముంది, ఎంగి కింది ఉంది.
అయ్యయ్యో, కుర్కురే ప్యాకెట్ ఇవ్వలేదు, కుర్కురే ప్యాకెట్ ఇవ్వలేదు. మళ్ళీ కాంటాక్ట్ అవుతుంది.
సో వీడియో లెంత్ గా ఉంది కాబట్టి 2 పార్ట్స్ గా చేసి అప్లోడ్ చేస్తాను. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. అండ్ మీకు ఎలాంటి వీడియోస్ కావాలో కామెంట్ కూడా చేయండి. నా కోసం భరించి కొంచెం చూడండి. Thank you so much.
నాకు టాయిలెట్ ఆపుకో.